హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, క్రెడిట్ కార్డు వాడుతున్నారా? RBI సంచలన ప్రకటన అంటూ ఎవరైతే క్రెడిట్ కార్డు వాడుతున్నారో వారందరికీ కూడా RBI ముఖ్య ప్రకటన అయితే విడుదల చేసిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక తాజాగా reserve bank of India December నెల 2024తో ముగిసిన 12 నెలల కాలంలో క్రెడిట్ కార్డు విభాగంలో నిరర్థక ఆస్తులు కూడా 28.42 శాతానికి తిరిగి 6,742 కోట్లకు చేరుకున్నట్లు తెలిపింది. ఇక Reserve Bank of India data ప్రకారం చూసుకున్నట్లయితే డిసెంబర్ నెల 2023లో 5,250 కోట్ల నుంచి ప్రస్తుత స్థాయికి స్థూల ఎంబీఏలో పెరిగినట్లు తెలుస్తుంది. అయితే దాదాపుగా ఇది 1,500 కోట్ల పెరుగుదలగా ఉంది. డిసెంబర్ 2024 నాటికి వాణిజ్య బ్యాంకుల క్రెడిట్ కార్డుల విభాగంలో ఉన్న 2.92 లక్షల కోట్ల స్థూల రుణంలో దాదాపు 2.3 శాతంగా తెలుస్తుంది. ఇక గత ఏడాది ఉన్న 2.53 లక్షల కోట్ల క్రెడిట్ కార్డు బకాయిలలో 2.6 శాతంగా తెలుస్తుంది. ఈ మధ్యకాలంలో ఆర్థిక సవాళ్లు, కరోనా విధానాలు మరియు తక్కువ ఆర్థిక అక్షరాస్యత వంటి పలు కారణాల వలన మన దేశంలో క్రెడిట్ కార్డు రుణవేగం బాగా పెరిగిపోతుంది. ముఖ్యంగా చెప్పాలంటే గిగ్ వర్కర్లు, ఎంఎస్ఎంఈలలో క్రమరహిత ఆదాయాలు ఈ సమస్యలను మరింత ప్రభావం చేస్తున్నాయి. ఉదాహరణకు చెప్పాలంటే 2023 సంవత్సరంలో 8 మిలియన్లకు పైగా ఉద్యోగులు ఉద్యోగాలను కోల్పోయారు. ఈ విధంగా ఆదాయ అస్థిరత 2024 వరకు కొనసాగింది. ఈ విధంగా ఏర్పడిన అస్థిరత మూలంగా చాలామంది అవసరమైన ఖర్చుల కోసం క్రెడిట్ కార్డులపై ఆధారపడవలసి వచ్చిందని రుణ చెల్లింపు వేదికైన జావా వ్యవస్థాపకుడు కుందన్ షాహీ చెప్పుకొచ్చారు. ఇక అన్ని బ్యాంకులు దూకుడుగా క్రెడిట్ కార్డులను జారీ చేస్తున్నాయి. 2024లో 102 మిలియన్లకు పైగా కొత్త క్రెడిట్ కార్డులు జారీ అయ్యాయి. ముఖ్యంగా బ్యాంకులు తక్కువ ఆదాయం ఉన్నవారిని లేదా మొదటిసారి రుణగ్రహీతలను లక్ష్యంగా చేసుకొని బలమైన క్రెడిట్ తనిఖీలు లేకుండానే వాళ్లకు క్రెడిట్ కార్డులను జారీ చేస్తున్నాయి. ఇలా సులభమైన యాక్సెస్ వెంటనే ఖర్చు చేయడానికి ఆజ్యం పోస్తుందని తెలుస్తుంది. కానీ ఇది చాలామందిని రుణ ఉచ్చులకు గురయ్యేలా చేస్తుందని జావో నుంచి షాహీ చెప్పుకొచ్చారు. ఆర్థిక అక్షరాస్యత లేకపోవడం కూడా పరిస్థితిని మరింత దిగజారేలాగా చేస్తుంది. ముఖ్యంగా క్రెడిట్ కార్డు ఉన్న యువ వినియోగదారులు అనవసరమైన ఖర్చులకు గురవుతుంటారు.